చేతనే కదా. చెప్పండి, వాక్యం అద్దం లాంటిదంట. అర్థమవుతుందా? మన అద్దం దగ్గరికి వెళ్తే మన క్రాప్ సరిగ్గా ఉందా లేదా, మన మొహం మీద మచ్చలు ఏమైనా ఉన్నాయా, మన బట్టలు సరిగ్గా ఉన్నాయా లేదో చెప్పి ఏం చెప్పిద్ది? అద్దం చెప్పిద్ది. ప్రభు అన్నాడు, వాక్యం అనే అద్దం దగ్గరికి వస్తే నీ ఆత్మ ఎలా ఉన్నది, నీ మనస్సు ఎలా ఉన్నది, నువ్వెంత పరిశుద్ధంగా ఉన్నావు, నువ్వెంత నీతిమంతుడు అయి ఉన్నావు, నువ్వెంత యథార్థవంతుడు అయి ఉన్నావో తెలియాలంటే వాక్యం అనే అద్దం దగ్గరికి నువ్వు రావాలి. అక్కడ తాగాడా? ఏమంటున్నాడు? నా హృదయములో నేను పాపము చేయకుండా ఉండునట్లు నీ వాక్యమును నా హృదయములో ఉంచుకొని. చెప్పండి, చాలామంది ఏమంటారు, తప్పు కనుక్కోమాకండి. ప్రియుడు ప్రియులు కలిశారనుకోండి, ఎక్కడుంటుందంట? గుండెల్లో దాచుకుంటారు కొంతమంది కదా. ఫేవరెట్ స్టార్లు, తర్వాత స్పోర్ట్స్ మ్యాన్లని, కుటుంబ సభ్యులను ప్రేమించేవాడిని ఎక్కడ దాచుకుంటారంట? కానీ కీర్తనాకారుడు ఏమంటున్నాడంటే, వాళ్ళని వీళ్ళని దాచుకోను ప్రభువా, నీ వాక్యాన్ని దాచుకుంటాను. చెప్పండి, డబ్బు ఎక్కడ దాచుకుంటాం? బ్యాంకుల్లో దాచుకుంటాం, అవునా కాదా? కొన్ని విలువైన వస్తువుల్ని మన సూట్ కేసులో దాచిపెట్టుకుంటాం, బీరువాలో దాచిపెట్టుకుంటాం, ఆ ఆహార పదార్థాలను ఫ్రిడ్జ్లో దాచిపెట్టుకుంటాము. నా ప్రభు చెప్తున్న మాట, నాయనా నా గుండెల్లో ఆ వారు వీరు ఉండటం కాదు, కానీ నీ వాక్యాన్ని భద్రం చేసుకుంటాను అంటున్నాడు. ఎందుకోసం అంటే నీ వాక్యం నా హృదయంలో ఉందనుకో, నేనే పాపము చేయలేను. ఎందుకంటే నేను పాపము చేయకుండానట్లు నీ వాక్యమును నా హృదయములో ఉంచుకొని ఉన్నాను. వాక్యం ఏం చేసేది? పాపం చేయనీయకుండా. అక్కడ తాగిపోకుండా వాక్యం ఏం చేసిందంటే నువ్వు పాపివని చెప్పిద్ది. మీరు ఎప్పుడైతే గొర్రెల గుమ్మం దగ్గరికి వచ్చారో మీరు వెంటనే మందిరానికి కూడా వచ్చారు. ఎక్కడో మారు మనసు పొందుతారు మీరు. ఏ గుంట గ్రౌండ్లోనో, ఏ టీవీలో మెసేజ్ ద్వారానో, ఒక దైవజనుడి ద్వారానో, ఎవరో ఇంట్లోనో ఎక్కడో ఉండగా నువ్వేంటంటే మారు మనసు పొందుతావు. ఇప్పుడు రెండో మాట ఏంటంటే వాక్యం వినడానికి వస్తావు. నువ్వేం చేస్తావమ్మా? ఆదివారం ఆరాధన, గురువారం బైబిల్ స్టడీ, ఉపవాస ప్రార్థనకు వచ్చి వాక్యం ద్వారా నువ్వేమవుతావంటే బలాన్ని పొందుకుంటావు. శరీరం బలపడాలంటే గనక బూస్టు, బోర్నవిటా, మటన్, చికెన్, కూరగాయలు, మినరల్స్, ఇంకా కార్బోహైడ్రేట్స్, రకరకాల జ్యూసులు అవన్నీ కూడా తాగాలి, తినాలి, అవునా కాదా? మరి ఆత్మ బలపడాలంటే ఏ ఆహారం తింటావు? ఎక్కడ దొరుకుతాయి ఆహార పదార్థాలు? శరీరం బాగానే ఉంది కానీ ఆత్మ బలహీనంగా ఉంది. మీకు అర్థం?